వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరులో ప్రభుత్వ మార్క్ లేని కూటమి సర్కార్. పార్టీలను, వర్గాలను, వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి ప్రొద్దుటూరును అభివృద్ధి చేసుకుందాం. ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఇర్ఫాన్ బాషా. ప్రొద్దుటూరు తహసీల్దారుని కలిసి ప్రొద్దుటూరులో ఉన్న ప్రధాన సమస్యల మీద వినతి పత్రం అందించిన ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఇర్ఫాన్ బాషా. ఈ సందర్భంగా నాలుగు ప్రధాన సమస్యలు వివరించి ప్రభుత్వానికి తెలియచేయాలని కోరారు. ఆగిపోయిన కూరగాయల మార్కెట్ పనులు ప్రారంభించాలని, పాతపడిన మంచి నీటి పైప్ లైన్ మార్చాలని, మురుగునీటి ప్రధాన కాలువలను ఆధునీకరించాలని, కడప స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభించాలని లేఖ ద్వారా తహసీల్దారుకి అందించారు ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఇర్ఫాన్ బాషా.